Hi friends, welcome to my channel. A P రైతులకు రేపటి రోజున ఒక అదిరిపోయే శుభవార్త అయితే చెప్పనున్నారు. అంటే రేపటి రోజున రైతులకు సంబంధించి రుణమాఫీకి సంబంధించి లక్ష రూపాయల పైన కీలక ప్రకటన అయితే కనుక చేయనున్నారనమాట. అదేవిధంగా మనకు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోని కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది, తద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి అయితే తెలుస్తుంది. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రైతులకైతే కనుక ముఖ్యంగా మనకు ఈ నెలలో శుభవార్తలు అయితే చెప్పనున్నారు. అందులో భాగంగా చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క మిచాంగ్ తుఫాను కారణంగా నష్టపోయినటువంటి రైతులకైతే కనుక వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ డబ్బుల్ని కూడా అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారనమాట. ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది అయితే కనుక మనకు ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. ఇక మెయిన్ టాపిక్లోకి వచ్చినట్లయితే కనుక రేపటి రోజున రైతులకు సంబంధించి లక్ష రూపాయల రుణమాఫీ పైన కీలక ప్రకటన అయితే కనుక చేయబోతున్నారు. అంటే మనకు రేపటి రోజున అంటే ఫిబ్రవరి పద్దెనిమిదో తేదీన మనకు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టో కూడా అయితే కనుక విడుదల చేయబోతున్నారు. మనకు అనంతపురం జిల్లా సిద్ధం ముగింపు సభల్లో అయితే కనుక దీనికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. అంటే మనకు రానున్న ఎలక్షన్స్ దృష్ట్యా రైతులకు సంబంధించి లక్ష రూపాయలకు రుణమాఫీ అనేది చేయాలా వద్దా, లేకపోతే కనుక రైతులకు సంబంధించి ఏమన్నా కొత్త పథకాలు అనేది తీసుకొని రావాలనే దాని మీద అయితే కనుక చర్చ అనేది అయితే కనుక చేయడం జరుగుతుంది. సో రేపటి రోజున విడుదల చేయబోయే మనకు ఎలక్షన్ మేనిఫెస్టోకి సంబంధించి మనకు వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే కనుక కీలక ప్రకటన అయితే కనుక చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక చాలామంది రైతులకు ఏంటంటే కనుక లక్ష రూపాయల లోన్ తీసుకొని తీసుకున్న లోను ప్లస్ మనం వడ్డీ అనేది చెల్లిస్తే ఆ యొక్క వడ్డీ రాయితీ డబ్బులు మాత్రమే జమ చేస్తున్నారు. ఇది వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం అనమాట. అలా కాకుండా మనకు ఎన్నికల దృష్ట్యా మనకు లక్ష రూపాయల లోన్ అనేది ఇచ్చి దాన్ని రుణమాఫీ చేసే విధంగా అయితే కనుక ప్రభుత్వం అయితే కనుక ఆలోచిస్తుందన్నమాట. సో దానికి సంబంధించి మనకు రేపటి రోజున అఫీషియల్ అప్డేట్ అయితే కనుక వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి దగ్గరలో మనకు తెలంగాణలో కూడా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు సంబంధించి మనకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని అయితే చెప్పారు కదా. అలాగే ఏపీలో కూడా మనకు వైఎస్ఆర్సీపీ వాళ్ళ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో రేపటి రోజున విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో చాలా వరకు వస్తున్న న్యూస్ ఏంటంటే కనుక లక్ష రూపాయల లోన్ వరకు రుణమాఫీ చేసే అవకాశం ఉంటుంది, దానికి సంబంధించి రేపటి రోజున కీలక ప్రకటన అయితే చేసే అవకాశం ఉందని. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.